చూసావా తొర్రిపళ్ళు మన జగ్లకు ఓవర్ యాక్టింగ్.
మనోడు చేసేదే ఓవర్ యాక్టింగ్ కదా, అందులో వింతే ఉంది. ఇంతకీ ఏ విషయంలో గుట్కా?
మన బర్త్డేలకి చెప్పడు కానీ మోడీ పుట్టినరోజు అని ముందుగానే తెలుసుకుని తెల్లారుగానే విషెస్ చెప్పాడు నా బొంగులోది.
అలా చెప్పి మెప్పు పొందకపోతే మనోడికి ఇత్తడి చిత్తడి అయిపోతుందనే భయం కదా.
అంతేగా మరి, లెక్కలేనన్ని కేసులు సైకోరెడ్డి పీక చుట్టూతో ఉన్నాయి. టచ్లో లేకపోతే ఏదో ఒక కేసులో లోపల మూసేస్తాడుగా నా బొచ్చులోది.
ఏ మాట కామాట, కపట ప్రేమ చూపించాలంటే మన డ్రామాలు రెడీ తర్వాతే ఎవడైనా.
ఇంట్లో ఉన్న తల్లి చెల్లిని పట్టించుకోడు కానీ ఎగస్ పార్టీ నాయకులపై ప్రేమ టన్నుల కొద్దీ కురిపిస్తాడు నా ఏకలోది.
బాగా చెప్పావు గుట్కా, ఇంకా ఎన్నాళ్ళు ఈ నాటకాలు ఆడతాడో చూడాలి.
అవసరం ఉన్నంత వరకు ఆడుతూనే ఉంటాడు. ఒకసారి అవసరం తీరిపోయాక వాళ్ళ వంక కన్నెత్తి కూడా చూడ్డు నా గుండులోది.
ఏమో గుట్కా, నేనైతే మన తుగ్లక్నే నమ్ముకుని ఉన్నా. ముంచినా తేల్చినా మన జలగన్నే.
నీ సంగతి దేవుడెరుగు. ముందు మనోడు నిండా మునిగిపోయి ఉన్నాడు. ఆయన తేలే వరకు ఎవడు మునిగినా పట్టించుకోడు. అవసరమైతే ఎదుటోడిని ముంచైనా సరే తేలే రకం.
అది కూడా నిజమే. ఎలాగోలా సంవత్సరంన్నర గడిచిపోయింది, ఇంకో మూడున్నర ఏళ్ళు గడిస్తే
ఆ గడిస్తే ఏమవుద్ది నా ఏకలోది, మళ్ళీ ఆ బాబే వస్తాడు. అందుకేగా నేను నా బూతు నోరు మూసుకుని సైలెంట్గా కూర్చున్నా.
అవును గుట్కా, ఈ మధ్య నువ్వు బూతులు తిట్టడం లేదేంటి? అందుకేనా జలగన్న నీకు పని చెప్పడం లేదా ఏంటి?
ఎందుకు చెప్పడు, రోజు గొట్టాల ముందుకు వచ్చి పిచ్చి కుక్కలా మొరగమని ఒకటే టార్చర్ చేస్తున్నాడు.
మరి నువ్వేమన్నావు?
ఏమంటా, నా తొక్కలో గుండెకి బొక్కబడింది, గట్టిగా మాట్లాడితే గుండె పట్టేసి పోతా అని చెప్పి తప్పించుకుంటున్నా.
వార్నే, అందుకేనా ఛాతీకా బెల్ట్ తీయకుండా తిరుగుతున్నావు? ఏమో అనుకున్నా గానీ నీకు బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది గుట్టకా.
మీ అందరికన్నా ఆ బాబు బ్యాచ్ని ఎక్కువ తిట్టింది నేనే. ఆ బాబు అధికారం నుండి దిగే వరకు ఈ గుండెకున్న బెల్ట్ తీయకూడదని డిసైడ్ అయిపోయా.
మొత్తానికి భలే సైడ్ అయ్యావుగా. మేం మాత్రం ఇక్కడ చీకట్లో ఎవడు కన్ను కొడతాడని బెదిరిపోయి సాస్తున్నావు.
ఏం భయపడకలే, కానీ ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో.
ఏంటది గుట్టకా?
గొట్టాల ముందు మాట్లాడేటప్పుడు బాబు బ్యాచ్ని పది మాటలు ఎక్కువ అన్నా పర్లేదు, కానీ ఆ మోడీని మాత్రం ఒక్క మాట కూడా అనకు.
అమ్మో నిజమేనయ్యా కిల్లీరావు, భలే గుర్తు చేశావు. అసలే నాకు బీపీ ఎక్కువ, ఆవేశంలో ఎవరిని ఏమని తిడతానో నాకే తెలీదు.
అందుకే ముందే చెప్తున్నా, ఇప్పుడు మన జగలకు జుట్టు మోదీ చేతుల్లో ఉంది. పది రోజులకు ఒకసారి మోదీ దర్శనం చేసుకుని పాదపూజ చేసి వస్తాడు.
నిజమా? ఏ ఊరికే మనోడు అలా ఎందుకు చేస్తాడు, అవన్నీ పుకార్లు. నాకెప్పుడు అలా కనిపించలేదే.
ఆ నీకు కనిపించేలా చేస్తాడు. అందరికీ కనిపించేలా చేస్తే మనోడు లెవెన్ మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడతాడులే.
అంతేలే, ఇప్పుడు మన పార్టీకి దేవుడు ఆ మోడీ అన్నమాట. జై మోడీ, జై జై మోడీ.
ఇదిగో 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 అలా అని గట్టిగా జేజేలు కొట్టావనుకో నీకే నష్టం.
నాకు నష్టమా? ఏం మాట్లాడుతున్నావు కొటకా?
మనోడితో ఏది చేసినా పెంటే. కేసుల గురించి భయపడి మోడీకి మనం డప్పు కొడుతున్నామని జనాలకు తెలిసిపోతుందని నిన్ను
నన్ను
రప్ప రప్ప ఆడించేస్తాడు. వామ్మో జలగన్నాయ్.